నంద్యాల పట్టణంలో వరుస హత్యలు కలకలం. నిన్న మొన్న నంద్యాల హరిజనవాడలో డబుల్ మర్డర్ ఘటన మరొక ముందే పట్టణంలో మరో హత్య. నంద్యాల చర్చి సెంటర్లో తలారి వినోద్ అనే వ్యక్తిపై వీసీ కాలనీకి చెందిన కిరణ్ అనే వ్యక్తి అతని స్నేహితుల దాడి. బైక్ నాకు తగిలింది చూసుకొని నడపలేరా అని అడిగిన పాపానికి వినోద్ పై దాడి. దాడిలో తీవ్రంగా గాయపడ్డ వినోద్ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి గాయపడ్డ వినోద్ ను తరలింపు. అప్పటికే వినోద్ మృతి చెందాడని వైద్యులు నిర్ధారణ. ఘటనపై నంద్యాల మూడో పట్టణ పోలీసులు కేసు నమోదు. నిందితుల కోసం పోలీసుల గాలింపు.
తినిపోయినాడు. అన్నం వండిండు తల్లి ఏం చేసినారు ఏమయ్యా, 5 మంది కలిసి నా కొడుకు కొట్టినారు. కసపానం ఉన్న బతికేసుకున్నాయ్యా నా కొడుకు. ఒక మాట అమ్మ ఇటు జరుగుతుందమ్మా అని నాకు ఫోన్ అన్న చేయలే తండ్రి. మళ్ళీ వచ్చి చూస్తే చల్లగా అయిపోయింది. అందరూ ఫోన్ చేసి నేను డ్యూటీలో నుంచి వచ్చినయ్యా, నా కొడుకు చూసరికి నాకు పానం పోయింది, ఏమి లేదయ్యా నా కొడుకు నన్ను విడిచి వెళ్ళిపోయినాడయ్యా. ఎంత కష్టపడి కొట్టినారు నా కొడుకు. నోటి నుంచి రక్తం వచ్చింది, ముక్కుల నుంచి రక్తం వచ్చింది అయ్యా. ఆ బాధ చూడలేనయ్యా నేను.
నిన్న సాయంకాలం 5 గంటలు కనగా వినోద్ అనే మా బామర్ది ఆ పిల్లడు వినోద్ చర్చి సెంటర్లో, విశ్వాసపురం పెద్ద చర్చి సెంటర్లో కూర్చొని సిగరెట్ తాగుతుంటే వెంకటాచలం కాలనీకి చెందిన కిరణ్ అనేవాడు బైక్ తగిలిచ్చాడు. బైక్ తగిలిచ్చింటే మా వాడు ఉండి ఎందుకు బైక్ తగిలిచ్చా అంటే నా ఇష్టం అది ఇది అని రుబాబుగా మాట్లాడారు. ఇద్దరికి మధ్యలో మాట మాట జరిగింది. ఆ కిరణ్ అనేవాడి పక్కన ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ముగ్గురు కలిసి మా వినోద్ అనేవాడిని ఎట్టంటే విచక్షణారహితంగా కొట్టారు. లిప్స్ కేసి గుండెలు కేసి ఎట్టంటే కొట్టారు. ఆ కొట్టిన బాధలో వాడు అట్టే కుప్పకూలాడు. కుప్పకూలి పడిపోయాడు అన్న. కుప్పకూలి పడిపోయిన తర్వాత మేము ఏమైందో మామూలుగా చిన్న దెబ్బలు ఏమో అనుకుని హాస్పిటల్ తీసుకొని వచ్చిన డాక్టర్ చనిపోయి కూడా 15-20 నిమిషాలు పైగా అవుతుందని చెప్పారు. మాకు డౌట్ వచ్చి ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ తీసుకొని వచ్చాము.
ఇంతకుముందు ఏమైనా పాత కక్షలు ఉన్నాయా వాళ్ళిద్దరికి?
అసలు ముఖ పరిచయం లేదు.
ఓకే.
వాళ్ళ ఆయన ఊరికే తాగి తిరగడము అది ఇది చేస్తుండే వాళ్ళు.
ఖచ్చితంగా వెంకటాచలం కాలనీ, పెద్ద చర్చి సెంటర్ నుంచి పక్కనే అది వెంకటాచలం కాలనీ. కిరణ్ అనే యువకుడే ఖచ్చితంగా ముగ్గురిని వేసుకొని వచ్చి విచారరహితంగా కొట్టాడు. వాడికి ఖచ్చితంగా శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాము. పోలీసు వాళ్ళు ఖచ్చితంగా వాని మీద ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాం. వినోద్ అని మా బామర్దిని నిన్న సాయంకాలం 6 గంటలకి కిరణ్ అనేవాడు హత్య చేస్తే ఇంతవరకు పోలీసు వాళ్ళు ఒక్క యాక్షన్ కూడా తీసుకోలేదు. మేము వచ్చి అడిగితే, బాధలుండి అడిగితే వాళ్ళు వచ్చి ఎవరైనా సాక్ష్యం ఉందా, వాళ్ళు వచ్చి సాక్ష్యం చూపి, వాడిని చంపి కొట్టిన నేను సాక్ష్యం చూపిస్తావా అని అడగడము. ఇప్పుడు అడిగితే పోలీసు వాళ్ళు పొద్దున పోయినాము, వాళ్ళ ఇంట్లో లేడంట అని, పెళ్లి కొడుకు ఇంట్లో లేనట్టు చెప్తున్నారు. మేము ఏం ఎవరికి కంప్లైంట్ చేయాలో చెప్పండి, మీరే చెప్పండి, మీడియా ముఖంగా అడుగుతున్నాం మేము.
మీరు ఇప్పుడు పోయి అడిగారా సార్ లోపల?
ఇప్పుడు అడిగితే వాళ్ళు లేరు, బయటికి పోయారంట, లేడంట, మళ్ళీ వచ్చి మళ్ళీ పంపిస్తాం, మళ్ళీ చూస్తాం లేండి అని అడుగుతున్నారు. వాడు సామాన్యుడు కాదు కదా, ఒక మనిషిని హత్య చేసి నిండు ప్రాణాన్ని బలిగొన్నాడు. వీళ్ళు ఇట్లాంటి యాక్షన్ తీసుకుంటే మాకు చాలా ఇబ్బంది. ఇప్పుడు బాధలో కూడా మేము వచ్చి అదే పని అడుగుతాం, ఎందుకంటే మాకు న్యాయం కావాలని.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.